సౌత్ ఇండియాలోని బిగ్గెస్ట్ సారీ స్టోర్ మనవారాహి వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం ఇటు మా ఏమైంది ఏమైంది ఇప్పుడు అప్పుడు మాకు గన్ని ఈ ఉందండి అవుందా మీ వరుస పొద్దున ఆవున గడగాలి ఆఫ్ చేయమన్నా ఆఫ్ చేశాను గడ్డికి రావాలి ఆధ్యమన్నా ఆప్ చేశాను ఇలా దోవ పడుకున్నా ఆపుకుంటూ పోతే నా ఉద్యోగం అవుతున్నాయి మీరు అంత మాట్లాడి ఫుల్ లో ఉన్నాయి ఈ ప్రదేశం అంత మంచిది కాదు బంది పడదో కూడా ఉన్నారు కావాలంటే డ్రైవర్ నడి ఆయమంటే अरे ड्राइवर साहब ड्राइवर साहब गाड़ी रुकी है वहाँ हमारा गाय पेट दर्द होते हैं। बड़ा ग्राम अल्लाह गबरा नमदे, नमद चल <स्वारीग> क्या भाई आड़ा बेटा मग बेट इंका नाइनाई चुप चुप <स्वारीग> अच्छा अच्छा ఏమైంది కొంచెం మా గంధం దగ్గర చూసుకోండి ఏంటంటే తప్పు కదండి మనకి కాను వస్తూ మొహం పట్టుకెళ్ళా అక్కడ పెట్టేది బాగుండదు అడ్డలేవాయి చెవికి పోగులున్నాయో లోగుగా చూస్తున్నారా నా పెట్టుకోవద్దండి మొహం పిలకైపోతే అనుకున్నారు నేను మంచోడ మంచోని చెడ్డోడు చెడ్డడో నాయ్ హ్మ్ బాబూ మీరొక నామాయ్ కొడతావ్ కొండాయ్ దెజల కొటేస్తారండి కొడతావ్ నాదు మరి కొడతావా నిజంగా కొటేస్తారండి ఓయ్ కొడిచోద్ అయ్య ఇదేంటి ఒక దబ్బుకి పుడివేడ ఎమండాయ్ ఇల్గే వచ్చేది కొట్లదు పొట్లడో ఎమండాయ్ అలిగండి మీరు కిందకి వెళ్ళిపోతారా ఒక్క దబ్బండి అయ్య ఏంటండి నేను చెప్పు కొడుతున్నా మీరు చెప్పండి కొడతారేంటి మీకు అది న్యాయంగా ఉందండి

చేసింది మీరే కదండి మీ మొహం పెరగైపోతాడు మీరు మళ్ళీ వచ్చారా అది తల ఎనప గుండా కొట్టంటే మీ బాబు గుట్టసు అనుకుంటారా ఏమండి వేడు యాగం ముందు చూసుకోవాలండి మీరు ఎందుకంటే బ్యాలెన్స్ మీరు మీ దగ్గరికి వెళుతున్నారండి నేను వీళ్ళతో పాటు వెళ్ళిపోతానంటే తప్పు కదండి ఈ నుంచి పెట్లండి రైలు ఎవరు పడేస్తారండి అయితే మేము ఏ పడాలండి తప్పదండి మరి అల్లా అచ్చాకీయా మరేనండి చెంట నీ పేరు నర్మదా బాగుందనమాట బావుగారు నేనొక్క మాట చెప్పనా చెప్పండి మీరు ఓవే భాషా ప్రవీణులు కవిరాజ అంశ బిరుగాంకితులు మీరెక్కడ కాలు పట్టి కాపీలు కొట్టిన ఆ కుర్ర కొంక ఎక్కడ పెన్సి పిప్పర్ రెండు పిల్లలకి ఉన్నంత తేడా ఉందండి మరి మీ ఇద్దరికే ఇప్పుడు వాడు ఏదో వాగాడని మీరు ఇటువంటి కఠోర నిర్ణయం తీసుకుంటారా ఆహా ఇప్పుడో నేనున్నాను నేను మందులిచ్చిన రోగులు అందరూ టపా కట్టేస్తున్నారని కొంతమంది వాగుతున్నారండి కుర్రకుంకలు మరి నేను ఏమన్నా జంకేనా జారిపోయానా బావగారు నేనేదో ఇలా వసపెట్లా వాగుతూ పోతున్నాను మీరు బ్రహ్మదేవంలో వ్రాసుకుంటూ పోతున్నారు అసలు నేను చెప్పిన ముక్కలు ఏమైనా మీ చెవిని పడ్డాయా లేదా అని ఇటువంటి పదాలు నా సరే వ్యర్థ పదాలే ఇప్పుడు అర్థం ఉన్న పదాలు చెబుతాను కాస్త వినండి వినండి ఆ డిఈఓ మీ చేత సమాపన పత్రం రాయించి తీసుకొస్తే మన ఉద్యోగం మనకి ఇచ్చేస్తాను అన్నాడు అందుకని మన వాడు ఆయన శ్రీపతి అది ఎలా బటరా చక్కటి ఇంగ్లీష్ లో రాసి చేసుకొచ్చాడు ఆ క్షమాపణ పత్రం మావిగారు చేతిలో పెట్టు సంతకం పెట్టేస్తారు నా చేత క్షమాపణ పత్రం రాయించి మరణానికి ఆ డిఇ ఎవరు నా తరఫున రాసి తేవడానికి మీరెవరు ఎవరంటారు ఏమిటి బాబు గారు మీ చెల్లు మధుల్ని సత్యరాజుని ఆరంపిని రేపు మాపో మీ అమ్మాయిని ఇచ్చి మా అబ్బాయి చేసుకోబోయే వియంకుల్ని బంధుత్వం అంతవరకే పరిమితమై ఉండాలి బాబు గారు మరొకరి ఆత్మగౌరవానికి సంబంధించిన విషయాల్లో తలదోచకూడదు స్వామి ప్రసన్నాంజనయ రామభక్త హనుమాన్ నా పిలుపునిపించిందా స్వామి రోజులాగే ఈ రోజు కూడా శుభం జరగాలని ఆశీర్వదించు స్వామి నేను ఇలాగే కాగితాలు ఖరాబ్ చేసే వ్యర్థకవిగా మిగిలిపోతానని మీ భయమాబాబు గారు నా ఉద్యోగం పోయి జీతం పచ్చని రాకపోయినా సరే నేను రాసిన పుస్తకాలన్నీ మీ అబ్బాయికి వరకట్నం కింద సమర్థించుకుంటాను అంతేగాని డిఇ మాట ఎత్త అంటారు బావగారు మీరు ఎలా తొడకండి బావగారు మీరు ఎలా చూస్తే నాడు ఎక్కడ దొరుకుతుందో తెలియకుండా పోతుంది బాబుగారా బాబు మీరు గృహ ప్రదేశానికి ముహూర్తం టైం పెట్టింది ఎనిమిది గంటల ఏడు నిమిషాల కింద చెప్పాను కదా అయితే అదే టైం లేదు కదండి చిరంజీవా వెళ్తాం కదా గృహ వీడిక్కడ ఇంకో ఇల్లు ఏమైనా కట్టేదండి బావ గారు నేనేమో అనలేదు నాన్నగారు మామూలుగా లేరు మామూలు గారు ఇంకా మామూలుగా లేరు కారణం ఏమైంటుందంట ఏముంది కొత్తగా వచ్చిన డిఇఓ గారు నాన్నగారిని తప్పు పట్టారట ఈయనేమో నువ్వెంత నీ ఉద్యోగం ఎంత అని రాజీనామా చేసి వచ్చేసారు మనిషికి ముక్కు మీదే ఉంటుంది కదా కోపం కోపం ఏంటండి అది ఆత్మగౌరవం అండి ఆయన చదువుగా మనిషికి ఆ మాత్రం ఉంటాం అది అది అదొక అలంకారం అండి ఆయన ఆయన అండి ఆడ అకౌంటడా చెప్పండి ఇది ఉత్తు కొట్టాలంటే పైకి పాస్ అయిపోతాడు రేయ్ బాదా జరిగిన అలర్చాలు ఎంతట తో ఆపేయండి అలాగే రండి అవనా ను వెళ్ళిన పనేమైంది శేమంగా ఎyli లాభంగా వచ్చేసారండి హే ఏమండి మీరు అలా వచ్చి హార్తి చేస్తే నాన్నగారు పెట్టి ముహూర్తానికి గ్రోప్రెస్ అయిపోతండి రండి మామయ్య శ్రీపతి వచ్చారు నాకు పనుంది ను హేమన్ తీసుకుళ్ళు అలాగే రండి ఆమ్గారండి ఫైన్ ఉంది అరే పార్వతి పరమేశ్వరు ఇద్దరు జంటగా ఇక్కడే ఉన్నారు ఇద్దరు కలిసి ఇంటికి వస్తారండి ఓ చిన్న శుభకార్యం ఉంది నాకు కుదరదులే చేరాను రెండో రోజు ఆలస్యం బాగుండదు డెమాన్స్ట్రేటర్ చేరారు అంటే అదేనండి అలాంటి అంత పెద్ద ఉద్యోగం మరి అదంతా మరి మా హేమ కూడా అదృష్టం అండి అది ముహూర్తం టైం అవుతుంది ఇప్పుడు మీరు రాకూడదండి నువ్వెళ్ళు రెండమ్మా రండి గంగండి ఇది నర్మదండి మొన్న రైల్లో పుట్టిందండి పుచ్చిమ్డా ఇది యమున సరస్వతి వీరు హేమ గారు మా బాబు గారు అమ్మాయి గారు అంటే నా గురువు గారు మీకు గురువు గారే చూశారండి మీరు సంస్కారం మీకు నమస్కారం చేస్తున్నాయి పశువులండి అవును కళ్యాణ నుంచి తీసుకొచ్చానంటున్నావు మీకు హిందీ రాదని వాళ్ళు నేను మోసం చేయలేదు కదా మనంత తేలిగ్గా మోసపోవండి మనం వచ్చాను హిందీ మే బాత్ కరికే వాళ్ళందరూ దియా బాత్ मैं तू जिला वाला हूँ जिस जिले में गोदावरी बहती है वहाँ हूँ। ये हूं कितना बोला वो पांच हजार बोला मैं दो हजार बोला वो पांच हजार बोला मैं दो हजार बोला वो पांच हजार दो हजार पांच हजार दो हजार पांच दो पांच दो वो चारे बोला पोरा बोला पली टूरू बोला माई पलीटूरू तू पलटू है तेरा बाप पलटू है, तेरा ताटा पलट है, तेरा मुतादा है, रहे बॉडू hey, बोला रहे, हम किसी से कम ना बाद ही है, बहते हैं हम तेलुगु बेटा बोला वाला हुआ मेरा काल पकड़ा मेरा हाथ पकड़ा मेरा काल पकड़ा मेरा हाथ पकड़ा मैं ना ही छोड़ा मैनू तंता रहा तंता रहा तंता रहा काला गया वो बस 2000 बोला मैं ठीक बोला

కాసేపు ఉండండి ఎందుకు చెప్తారు కదా రండి అమ్మాయి గారు చేస్తారు మీరంతా కొంచెం క్రమశెక్షన్ గృహ ప్రవేశం అయిపోయింది కదా ఇంకేమిటి ఏదో చిన్న అభినందన సభ దానికి మీరే అధ్యక్షురాలు నేనా ఓరుంటున్నారు వాటి భాషలోనే మాట్లాడుతున్నావా సోదర సోదరి ఉన్నారా నమస్కారం అంతో జీవించడానికి మూడు హిందీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాయి గంగా కావేరుల గురించి కుమ్ములాడుకునే ఈ మా మనుషుల్లా కాక అందరూ కలిసిమెలిసి ఉండాలని బాగా చెప్తున్నాని బాగా గడ్డి తిని ఎక్కువగా పేడ వేసి గట్టి పిడకలు చేసుకునే అవకాశం మాకు ఇవ్వాలని ఏంట్రా జోకులు వేస్తున్నావా మొహం పిడక అయిపోతురాయి నేను ఏమన్నానంటేనండి బాగా పచ్చగడ్డి తిని ఎక్కువగా పాలు ఇస్తే ఆ పాలు పసిపిల్లలు తాగి వాళ్ళ భవిష్యత్తులో బలవంతమైన పౌలు అవుతారని నేనంటుంటే నీకు తెలియకపోతే తెలియనట్టుండు అంతగా నీ ఇష్టం వచ్చినట్టు లేక రెండు కన్నా ఎక్కువ కనకుండా మీరందరూ మాలాగే కుటుంబ నియంత్రణ పాటిస్తూ ఏమిటి మరి కుర్చీ నేను ఏమన్నానంటేనండి మా మనుషుల్లాగా ఒకరు లేక ఇద్దరు అన్న కుటుంబ నియంత్రణ పాటించకుండా గంపెన సంతానానికి సంపద బాగా పెరగాలని విష్ణుమూర్తి మన పాల సముద్రం మన దేశంలోనే ఉండాలని నేను చెబుతూ ఇక ఇలాంటి తప్పులు చేశావంటే గడ్డి పెట్టి కుడి తగించేస్తాను మాధవా మాధవాధవాధవా మాధవాధవా ఏదో కొమ్ముకు ఏంటో గంతులు నువ్వు రావటం కొంచెం అయితే నువ్వు అన్నదంతా జరిగింది ఏం జరిగింది ఏం జరిగింది ఏమిటి అవతల మండపాట్లో ఎవడో దక్ష ఈ ప్రొచ్చు చూసే ఓపు నాకు లేదు గానీ వేసుకుంటే వేసుకొని వేసుకోని నా

ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ తిరుగుతలేదు మీరైతే గంట గుర్తుకొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ and the information please subscribe i dream and don't forget to subscribe to i dream